నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజంపేట ఆర్అండ్బి బంగ్లాలో శుక్రవారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూర్తి శ్రీధర్ మీడియా సమావేశం నిర్వహించారు.
ఈరోజు మనము ఇక్కడ రాష్ట్రంలో అంటే మన జిల్లాలో ఇసుక లభ్యత సంబంధించిన ఎటువంటి చర్యలు తీసుకుంటున్నామనేది మీ అందరి ద్వారా జిల్లా ప్రజలందరికీ తెలియచేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో మన జిల్లాలో డీసిల్టేషన్కి సంబంధించి మనకి ఇక్కడ బోడుకుంటపల్లిలో 3 పాయింట్స్ని మనము ఇప్పటివరకు వెరిఫై అంటే రెడీ చేసి పెట్టుకున్నాము. సో బోడుకుంటపల్లి 1, 2, 3 పాయింట్లు కూడా తీసుకున్నాము. ఈ 3 పాయింట్లు కలిపి మనకు 5,15,700 మెట్రిక్ టన్నుల ఇసుక మనకు అవైలబిలిటీలో ఉంది. ఈ ఇసుకకు సంబంధించి అన్ని రకాల పర్మిషన్స్ కూడా అప్లై చేయడం జరిగింది. నిన్నటి రోజున దాదాపు 12,88,000 రూపాయలు సిటిఈ కూడా ఎక్స్కవేషన్ సంబంధించింది కూడా మనము పేమెంట్ చేయడం జరిగింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు. ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా ఈ 2 డేస్లో కూడా కావాల్సిన పర్మిషన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీని ద్వారా మనకు జిల్లాలో రాజంపేట మండలంలోనే మనకు 5,15,700 మెట్రిక్ టన్నుల ఇసుక మనకు అందుబాటులో ఉంటుంది. సో ఇప్పుడు అందరూ గమనించాల్సింది ఏంటంటే ఇసుక అనేది ఉచితంగా అందించడం జరుగుతుంది ప్రజలకి. ఇసుకకు సంబంధించి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి ఆదాయం దీంట్లో ఉండదు. ఏ ఒక్క రూపాయి కూడా మనం ప్రభుత్వానికి కట్టేది లేదు ప్రజల నుంచి. సో కాకపోతే మనకు మాన్యువల్గా మాత్రమే ఇసుకను తోడాల్సి ఉంటుంది ఏ డీసిల్టేషన్లో. సో ఆ ఇసుకను తోడేటప్పుడు దాదాపు అక్కడ మనుషులు ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళకు కూలీ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు ఒక ట్రాక్టర్కి దాదాపు 500 రూపాయలు, అంటే ఒక టన్నుకు చూసుకుంటే ఒక 120 రూపాయల వరకు మనకు ఛార్జ్ చేసే అవకాశం ఉంది. అంటే అది ఎవరు చేసినా, ఈవెన్ సిటిజన్ పోయి సొంతంగా చేసుకున్నా కూడా ఆ విధంగా చేసినప్పుడు అదే ఖర్చు అవుతుంది కాబట్టి అదొక 120 రూపాయలు. తర్వాత దాన్ని తీసుకొచ్చి స్టాక్ పాయింట్లో పెట్టి అక్కడి నుంచి లోడింగ్ చేస్తూ ఉంటారు, అది కొంత అమౌంట్ పడుతుంది. సో దాంతోపాటు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్కి అండ్ జిఎస్టీ, స్టాట్యుటరీ లేవీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో స్టాట్యుటరీగా ఉన్నాయి మాత్రమే పేమెంట్ చేయడం జరుగుతుంది తప్ప ప్రభుత్వానికి దీంట్లో ఒక్క రూపాయి కూడా మనకు ఆదాయం ఉండదు. ఇక అటు పైనుంచి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా ట్రాన్స్పోర్టర్స్ని పిలిపించేసి మనకు డిప్యూటీ సీఎం గారి మీటింగ్ ఉంది. సో On Saturday tomorrow and after that day also we will have the meeting with them. వాళ్ళతో మీటింగ్స్ పెట్టుకొని ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ కూడా ఫైనలైజ్ చేస్తాము. సో తద్వారా ప్రజలకు ఎక్కడా కూడా ఒక్క రూపాయి వేరే వ్యక్తికి మధ్యవర్తులకు ఇవ్వడం లాంటివి ఏమీ లేకుండా చూసుకుంటాము. దాంతోపాటు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారము మనకు జరిగేది ఏంటంటే, ఎప్పుడైతే డీసిల్టేషన్ పాయింట్ ఓపెన్ చేసి స్టాక్ పాయింట్ పెడతామో, సో ప్రజలు తెలియక ఏం చేస్తారు, డైరెక్ట్ లారీనో వెహికల్నో తీసుకొని వెళ్ళి మాకు ఇసుక ఇవ్వండి అనేది అలా అడగడం వల్ల ఏమవుతుందంటే లైన్ క్యూ ఏర్పడుతూ ఉంటుంది. తద్వారా ఎవరు ముందొచ్చారు ఎవరు ఏమీ అర్థం కాకుండా వాళ్ళకు ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఎక్కువగా పే చేయాల్సి వస్తుంది. దాన్ని కూడా తొలగించడానికి ప్రభుత్వం క్లియర్గా ఏం చెప్పిందంటే, ఏ ఒక్కరు కూడా డైరెక్ట్ వెహికల్ పట్టుకొని అక్కడికి వెళ్ళడానికి లేదు. సో దానికంటే ముందేం చేస్తామంటే ఆ దగ్గరలో ఆ శాండ్ స్టాక్ పాయింట్ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలోనే మేము బుకింగ్ ఏర్పాటు చేస్తాం. ఈ ఎవరికైతే బుకింగ్ కావాలో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదైతే త్రవ్వడానికి కాస్ట్ కానీ, ఈ స్టారిటరీ పేమెంట్ ఆఫ్ డిఎంఎఫ్ ఇవన్నీ పే చేసుకొని అక్కడ మాకు ఇన్ని టన్నులు కావాలని వాళ్ళు బుక్ చేసుకుంటారు. బుక్ చేసుకున్నప్పుడే మేము ఏం చేస్తామంటే వాళ్ళ వెహికల్ అలాట్మెంట్ ఇస్తాము. ఏ టైంకి వెహికల్ స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళాలో కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఆ స్లిప్ వాళ్ళకి ఇస్తాం. సో ఆ స్లిప్స్ ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ పోలీస్ ఆధ్వర్యంలో ఒక చెక్ పోస్ట్ పెట్టేసి, పోలీస్ రెవెన్యూ ఆధ్వర్యంలో చెక్ పోస్ట్ పెట్టి, ఆ చెక్ పోస్ట్ దగ్గర నుంచి స్టాక్ పాయింట్ పోయే వెహికల్స్ కేవలం ఇలా బుక్ చేసుకుని ఉన్న వాళ్ళకి మాత్రమే లోపలికి పంపించడం జరుగుతుంది. అదర్ దాన్ that vehicles లోపలికి తీసుకెళ్ళడం జరగదు. సో ఈ విధంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పడకుండా, మినిమం ఆఫ్ మినిమం కాస్ట్లోనే వాళ్ళకి శాండ్ అందించే విధంగా ఏర్పాటు చేస్తాం. శాండ్ ఉచితంగా ఇస్తున్నాం. కాకపోతే శాండ్ తవ్వడానికి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మాత్రమే మనకు సిటిజన్ భరించాల్సి ఉంటుంది. అది మీ అందరికీ తెలియజేస్తున్నాము. సో మన దగ్గర వచ్చేసి ఈ బోడుకుంటపల్లి వచ్చేసి మనకు దాదాపు వీక్ డేస్ నుంచి 10. ఇప్పుడు మనకున్న పెండింగ్ ఏంటంటే పేమెంట్ ఆఫ్ స్టాట్యుటరీ అమౌంట్ ఏదైతే ఉందో అది పే చేశాము. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి అనుమతి ఒకటి ఉంది. అది అవుతూనే ట్రాన్స్పోర్టర్స్ని అండ్ ఏజెన్సీ ఫర్ మాన్యువల్ ఎక్స్కవేషన్కి కూడా ఫైనలైజ్ చేస్తాము. ఈ రెండు ఫైనలైజ్ చేసి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకొని అక్కడ సీసీ కెమెరాలు, చెక్ పోస్ట్ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి మ్యాక్సిమం 7 రోజుల వరకు పూర్తి చేస్తాము. పూర్తి చేసిన తర్వాత మన జిల్లా ప్రజలు ఎవరికి కావాలన్నా, గవర్నమెంట్ వర్క్స్ అన్నా ఎవరైనా సరే వాళ్ళు అక్కడ సచివాలయం ద్వారా బుక్ చేసుకొని అక్కడి నుంచి ఎటువంటి వెయిటింగ్ పీరియడ్ లేకుండా వాళ్ళకి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సో ఇదంతా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు. మైసూరు వారిపల్లి వచ్చేసి కోడూరు మండలంలో వారు గ్రామ సభలో పాల్గొంటారు రేపు ఉదయం 10ంటికి. 10 నుంచి దాదాపు 11:30 వరకు అక్కడనే మైసూరు వారిపల్లిలోనే గ్రామ సభలో పాల్గొని అటు నుంచి బయలుదేరి మనకు అన్నమయ్య ప్రాజెక్టు వరదల కారణంగా దెబ్బతిన్నప్పుడు అక్కడ విలేజెస్ దెబ్బతిన్నాయి. అందులో పూలపత్తూరు విలేజ్కి వెళ్ళి అక్కడ బాధితులతో మాట్లాడడం కూడా జరుగుతుంది. సో అది ప్రోగ్రాము. రేపు దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. సో అది కూడా మీకు తెలియజేస్తున్నాను. అండ్ అక్కడ మైసూరు వారిపల్లిలో వచ్చేసి గ్రామ సభకి అన్యులు ఎవరిని అనుమతి లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కేవలం ఆ గ్రామస్తులకు మాత్రమే అనుమతి ఉంది. ఎందుకంటే గ్రామ సభ అనేది పూర్తిగా స్వయం ప్రతిపత్తితో ఏర్పాటు చేయడం జరుగుతుంది రాజ్యాంగం ప్రకారము. దాంట్లో బయటి వ్యక్తులకు ఎటువంటి ప్రవేశం లేదు. సో అక్కడికి ఎవరు రావద్దు. సో కేవలం గ్రామస్తులకు మాత్రమే ఆ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పూలపత్తూరులో కూడా అక్కడ కూడా బాధితుల కుటుంబాలకు సంబంధించిన ఆ గ్రామస్తులు మాత్రమే అక్కడ ఉంటారు. బయటి వారు ఎవరు కూడా అక్కడికి రాకూడదు. సో ఇది ఈ రెండు కూడా ప్రజలకు చేస్తున్నటువంటి మనవి. Thank you.